రాళ్ళు వచ్చేటప్పుడు తీసేశారు శుభ్రంగా.
ఎవరు?
రాళ్ళు విసిరేసిన రాళ్ళు తీసేశారు.
దేనికి వచ్చావు ఇక్కడికి?
చెప్పురా.
ఎందుకు వచ్చి నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చి కదిలించావు?
వీడియో చేయి నువ్వు వీడియో
ఆ,
దేనికి వచ్చావు?
తీ.
ఏం కావాలి నీకు?
నీకేం కావాలి? ఏం కావాలి నీకు?
ఏం కావాలి నీకు?
నాకు గంజాయి కావాలా?
ఉం?
ఇక్కడ పెడతా గంజాయి కావాలా?
ఎవరిస్తారు నీ గంజాయి? ఎవరెత్తారు నీ గంజాయి?
ఒక్క నిమిషం ఆగమ్మా.
ఏంది నువ్వు అరుస్తూ రా అంటున్నావు ఏంది నువ్వు?
ఎవరు ఇయ్యాలి నీ గంజాయి?
ఏమనాలరా మరి?
అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఏమనాలా? ఏం మరి మాకేం తెలియదు, ఎందుకు వచ్చాడో తెలియదు.
మాకేం తెలుసు? మా మధ్యలోకి వచ్చి
రా అన్నారనుకో మీ పద్ధతి ఉండదు.
నీకు అసలు పద్ధతి ఉండదు.
ఏ రే ఒరే
ఎవరు అసలు నువ్వే?
అమ్మ కొడుకులు పద్ధతి ఉండదు.
నీ అమ్మ కొడుకు చిరిగిద్ది.
రే, నీ ఇష్టం వచ్చింది నేనే ఉంటా, ఇదే సెంటర్లో ఉంటా. నువ్వేం చేస్తావు? నీ ఇష్టం వచ్చింది చెప్పు.
చేసుకోపోరా.
ఈ సెంటర్లోనే ఉంటా, పోరా పో.
దెంగతానికి వచ్చి మా కొట్లోకి వచ్చి ఇప్పుడు నేను మాట్లాడావు నిన్న?
నువ్వు ఎవరిని తీసుకొస్తావు తీసుకురా పో.
ఎవడు నువ్వు అసలు?
ఏందిరా, ఏంది అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఎవడురా నువ్వు అసలు?
ఎవడు నువ్వు అసలు ఇక్కడికి రావడానికి? నువ్వు దెంగ తాగి కొంచెం తాగుబోతు నా కొడుకు ఎక్కడికి రావడం ఏంది? ఎవడు రాకటం నా కొడుకు చిరిగిద్ది.
అమ్మా వాడు అసలు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవడు నువ్వు అసలు? ఎక్కడికి వచ్చావు నువ్వు? దేనికి వచ్చావు నువ్వు ఇక్కడికి? నువ్వు దేనికి వచ్చావు నువ్వు?
ఏందిరా రా నేను ఎవడు రాని నా కొడక.
ఇటు ఇటు ఇటు.
రే ఏడా ఉన్నారా? రా, ఏడా ఉన్నారా? ఏ ఏడా ఉన్నారా? రా, ఏడా ఉన్నారా?
ఏంది?
ఒక్క నిమిషం. ఆదివారం అలా నిన్న ఆదివారం మా అమ్మగారు కొట్టు తీశారు. నేను ఊరు వెళ్ళాను అనమాట, మా ఊరు. అయితే నిన్న సాయంత్రం దాకా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంది, ఇబ్బందిగా ఉందని ఇంకా ఇంటికి వెళ్ళిందన్న. ఐస్ క్రీమ్ వచ్చిందని మళ్ళీ కొట్టుకాడికి వచ్చి ఐస్ క్రీమ్ కొట్టులో పెట్టింది. ఆ టైంకి నేను ఇంకా ఊరు నుంచి రాలేదు. ఫోన్ చేసి నువ్వు రామ్మా నన్ను తీసుకొని పోదు కానీ ఐస్ క్రీమ్ పెట్టాను అందన్న. అందుకని నేను మమ్మల్ని తీసుకుపోవడానికి కొట్టుకాడికి వచ్చాను. వేరే వాళ్ళు బెల్లం కోసమని ఏదో వస్తే మేమిద్దరం మాట్లాడుకున్నాం, మామూలుగా జనరల్గా మాట్లాడుకుంటున్నాం. మీరు బెల్లానికి పెద్దోళ్ళు రండి, చిన్న పిల్లలు వద్దు అని చెప్పామన్నమాట. మేము మాట్లాడుకుంటున్నాం. ఆ అబ్బాయికి వాళ్ళకి కూడా సంబంధం లేదు. సడన్గా ఒక పర్సన్ వచ్చాడు, ఎదురు సందులో ఒక పర్సన్ వచ్చి ముందు ఇటు వాళ్ళ భాషలో ఆ అబ్బాయిని ఏంది వీళ్ళు ఏమన్నా నీ అంటున్నారా అని అడిగాడండి. అడిగినాక నాకు అర్థమైంది భాషలో ఏదో చెబుతున్నాడు, మమ్మల్ని ఏదో అంటున్నాడని. తర్వాత వచ్చి నాకు ఏలు చూపించి, ఏం చేస్తున్నారా, ఏందిరా మీరు, నువ్వు ఎవరికన్నా అప్పిపోయినా ఎవరితోన్నా ఎక్కువ తక్కువ మాట్లాడినా ఊరుకోనని నన్ను అన్నాడండి. మా అంతలో మా అమ్మ అందండి, ఏందమ్మా ఎందుకు వచ్చావు నువ్వు అని అడిగిందండి. ఎందుకు వచ్చావంటే నాకు గంజాయి కావాలండి అన్నాడండి. గంజాయి ఏడెందుకు ఉంటుందమ్మా అన్నామండి మేము. అంటే మీరు అసలు అని మీదకు వస్తున్నాడండి. ఒకటమ్మట ఒకటి మీదకు వస్తున్నాడు. మీదకు వస్తుంటే ఎందుకురా నువ్వు మీదకు వస్తున్నావు, నీకు ఎంత తెలుస్తానన్నాడు. నేను నా అంత ఏం తెలుస్తావు నీకు, నేను ఆ అబ్బాయికి నాకేం పరిచయం లేదండి. మామూలుగా ఏం తెలుస్తావు అన్నానండి. తెలుస్తావంటే నేను లోపలికి తిరిగానండి. నేను ఒక కర్ర బండలు అవన్నీ తీసుకుని లోపలికి వచ్చాడండి మీదకి. ఎందుకు వస్తున్నాడో తెలియదు. బండలు రాళ్ళు బండి పగలు కొట్టారు, నా మీదకి వేశారు, మా అమ్మ మీద తన్నారు. ఒక రెండు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు ఇద్దరు కూడా చెరువు పక్కన రాళ్ళు వేస్తుంటే ఒకటి మిస్ అయిందండి, ఒకటేమో పొట్ట మీద తగులుకుంటా పోయిందండి. ఏడొకటి తగిలింది, ఏడొకటి గూసుకుంటా పోయిందండి. ఇదండి జరిగింది. ఒకళ్ళమ్మట ఒకళ్ళు దాదాపుగా ఒక 20-30 మంది వస్తున్నారండి. వచ్చి వాళ్ళే కొడుతున్నారు, వాళ్ళే సరి చేస్తున్నారు, అయ్యా అని బతికిలాడుతున్నారు, ఏం లేదులే అని చెబుతున్నారండి. ఇది జరిగింది సార్ నిన్న.
అతని పేరు తెలుసా అండి?
ఆయన పేరు యూసుఫ్ అనే అబ్బాయి, ఒక అబ్బాయి అండి, పెద్ద అబ్బాయి. వాళ్ళ అన్న చేసింది ఇవన్నీ చేసిందేమో ముందు తమ్ముడు అండి. యూసుఫ్ అనేవాడు కూడా వచ్చి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడండి. మాట్లాడి వాడు నా వచ్చి నా గొంతుకాయ పట్టుకొని చాలా చేశాడండి. మరి ఆ గంజాయి ఆడ అమ్ముతున్నారో నాకు తెలియదు, వాళ్ళు అసలు దేని గురించి మాట్లాడారో కూడా మాకు తెలియదు. మేము పాలు పెరుగు అమ్ముకుంటామండి. మామూలుగా ఒక 8 నెలలే అవుతుంది మేము కొట్టు పెట్టాడ. నా పేరు గోపికృష్ణ అండి. మా అమ్మగారు ఉంటారు. నేను మామూలుగా జాబ్ కోసం దోలాడుకుంటూ ఉంటున్నానండి. ఇది చేసుకుంటా ముందు ఇది కూడా ఉంటుంది కానీ రన్ చేస్తున్నామండి. ఇది జరిగింది.
లక్ష్మి, వేరే కస్టమర్స్ వస్తే కూర్చొని మాట్లాడుతున్నాను. 8 నెలలు అయింది ఆడ జీవనోపాధి పెట్టుకున్నాము మేము. ఇదే ఆధారం కూడా మాకు. అక్కడ కూర్చొని కస్టమర్తో మాట్లాడుతున్నాను. అంతలో మా అబ్బాయి వేరే ఊరు వెళ్ళి వచ్చాడు. నా వచ్చి అక్కడే నుంచున్నాడు. నుంచున్నాక ఆ మనిషి నేను మాట్లాడుతున్నప్పుడు అతను వచ్చాడు. వచ్చి నా ఎదురుగా నుంచొని ఊగుతున్నాడు.
ఎవరమ్మా అతను అంటే?
ఆ పిల్లోడు ఆ గొంతులో వాడు వచ్చాడు. వచ్చి భాషలో ఏందో అన్నాడు. ఆమె బెల్లం లెక్క చూసుకుంటున్నావు అంది. అన్నాక నన్ను కళ్ళి చూస్తున్నాడు. ఏందిరా నువ్వెందుకు వచ్చావు అన్నా నేను. ఇదే అన్న నేను, ఏందిరా నువ్వెందుకు వచ్చావు అన్నా. ఏంది ఏందిరా అంటున్నావు ఏంది అన్నాడు. ఏందిరా ఏందిరా ఎందుకు వచ్చావు, నీదేందేడా అన్నా. అనేటడికి మా అబ్బాయికి లేలు చూపించి ఏంది ఏందిరా అంటది, ఏంది మామూలుగా ఉండదు మీ పని అన్నాడు. ఏందిరా అనక ఏమనాలరా మిమ్మల్ని అన్నా. నిన్నేమనాలరా, ఏందిరా అనక ఏమనాలన్నా అనేటప్పటికి ఏందిరా అంటే మీ అంత తేలుస్తానని ఆ నుంచున్న పిల్లగాడి మీద మేమంతన పోయి మెడకేసుకున్నాడు. మెడకేసుకుని ఇదేంది ఇదేం కర్మరా ఊరకు ఎందుకు వచ్చావురా నువ్వు, అసలు ఎందుకు వచ్చావు, మా కొట్టుకు ఎందుకు వచ్చావు, మా పిల్లగాడి మీద కొత్తనావేంద్రా. అక్కడ ఉన్నదాన్ని నేను కూడా ఎడకొచ్చాను. ఎడకొచ్చి ఆంతను అడ్డం నుంచున్నా. అడ్డం నుంచొని నాకు గంజాయి కావాలన్నాడు.
గంజాయి గంజాయి ఇక్కడ ఎందుకు ఉంటుందిరా నువ్వు? అసలు నీకేం పని రా మా కొట్టులోకి? నువ్వేం కొనటానికి రాలేదు, దేనికి రాలేదు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు మా కొట్టుకి అని ఇదే మాట అంటున్నావు. నువ్వు దేనికి వచ్చావని మా అబ్బాయి అంటున్నాడు. మీ ఎంత తేలుతానని మెడపుట్టిన వరకు, అరే ఎంత ఎట్ట తేలుతావో తేలురా, నేను నువ్వు ఎవరిని తీసుకొస్తావో తీసురాపో అన్నాడు మా అబ్బాయి. అనేట అని ఇటు మళ్ళీ ఆడు వెనక్కి తిరిగి ఆంధ్ర వాళ్ళని తిరిగి వచ్చి మెడకేసుకొని పోయి కింద పడేశాడు. కింద పడేసి పైన పడేసి గుద్దుతున్నాడు. గుద్దుతునేటట్టుకి నా కొడుకుని చంపుతున్నాడు దేవుడు అని నేను పోయి వాడిని బీగుతున్నా, పైకి బీగుతున్నా. ఆంతను నన్ను ఒక తోపు తోసి వెనక పడేసి నన్ను ఒక తన్ను ఎన్ని పెట్టి తన్ని నీచాతి నీచంగా భూమి మీద పుట్టిన పత్తి నా ఎవడు మాట్లాడట అట్టాటి తిట్లన్నీ తిట్టుకుంటా వాడు ఇట్టం వచ్చినట్టు పోయాడు. ఆ జాంతలో జనం కమ్ముకున్నారు. బండ్లు బండ్లు తీసుకొచ్చేస్తున్నాడు. ఒక బండ తెచ్చా బండి మీద వేసాడు, ఒక బండ తెచ్చామో ఇది ఏడేసాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎటు నుంచి ఎవరు వస్తున్నారో తెలియట్లేదు. ఫోన్ ఎవరికైనా ఫోన్ చేయడానిక ఈ అబ్బాయి మాకు ఏడు ఉంటాడని తెలియదు.
అతని పేరు ఏ పేరు?
నాకు వాళ్ళ పేర్లు రావు, నాకు పేర్లు రావు.
ఎప్పుడు జరిగిందమ్మా ఇది అసలు?
అప్పిపోతే
ఎప్పుడు జరిగింది గొడవ?
నిన్న పావుతక్కువ 8ంటికి సాయంత్రం
కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా? కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాం.
పోలీసులు ఏమన్నారమ్మా మరి?
కేసు రాసుకొని వచ్చారండి. అబ్బాయి పరారులో ఉన్నాడు. మీరు ఎమ్మటే దొరికితే మంచిది, లేకపోతే ఈ కేసు ఎంతలకైనా పోద్దని చెప్పి వార్నింగ్ ఇచ్చిపోయారు.
ఏ స్టేషన్లో ఇచ్చారు కంప్లైంట్?
2 టౌన్ అంటండి ఇచ్చాము. ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాడు ఆయన, ఇంకా వెళ్ళిపోయారు. అమ్మ ఉంది, అది పద్దాక రోజు అమ్మల కొడుకులు దొల్లాడుకుంటా తిరుగుతూనే ఉంటారు. కానీ వచ్చినవాడు పిల్లగాడు ఏం దాగి గోడ మీద పడ్డాడు ఏంది పోయాను పిల్లగాడిని లాక్కోవడం బాధ. లేచే పిల్లగాడిని చంపమైన చంపమైన కొట్టిందంట. అది నేను చూడలేదు. వాడిని కొట్టింది, వాడిని లాక్కొని పోయింది, నాకు వచ్చి దండం పెట్టింది. మా అబ్బాయికి తెలియదులేమ్మా అని ఏం ఆట ఆడిందో అదే దానికే తెలియదు. అది ఏం చేస్తుందో నాకు తెలియదు. అది ఏం చేస్తే వాళ్ళ కొడుకులు ఏం చేస్తారో ఆయన మాకు అనవసరం. మేము బతకడానికి వచ్చాం. అసలు మా మీదకి ఎందుకు వచ్చారు? అసలు వాళ్ళు ఎవరు? అసలు ఎందుకు వచ్చాడు? కస్టమర్స్గా రాలా, కొనటానికి రాలా, మేమేం అసలు వాడిని చూడలా. మా మీనకు రావడానికి వాడికి ఏ అధికారం? ఎంతమంది మీనకు పోతాడు వాడు? ఎంత గంజాయి తాగినప్పుడల్లా ఈ మధ్యలో ఈ కొట్టోళ్ళు ఖాళీ చేశారు. ఎంతమంది మీద కొడతారు ఇద్దరు, ఎంతమంది మీద పోతారు. గంజాయి తాగితే కట్టేసుకోవాలి ఇంట్లో. నువ్వు వచ్చి వెనకాల వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ ఎవరినో మంచోడిని బండే చావకూడదు ఏందండి? వాడు గంజాయి నేర్చుకొని మంచి వాళ్ళకి తావులు ఉండదా బతకటానికి?
ఓకే.